ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక్కడికి రాగానే నా దగ్గరకు వచ్చి, సారీ సార్, మిమ్మల్ని గెలిపించుకోలేకపోయామన్నారు. నాకు అది చాలా సంతోషం వేసింది. గెలవడం ఓడడం అది బాధ్యతగా తీసుకున్నారు. గెలిపించుకోలేకపోయామనేటువంటిది బాధ్యతగా తీసుకున్నారు. చెప్పినందుకు మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ గ్రామం 2300 ఓట్లు ఉన్నాయి సుమారు. మాదిగ పల్లిలో మనకు 500 ఓట్లు ఉన్నాయి. అలానే మాలపల్లిలో 680, 70, 68 ఓట్లు దాకా ఏమో ఉన్నాయి. బీసీలంతా ఒక 500 ఓట్లు మనకి గౌడాస్ అయితేనేమి, పల్లెకారు అయితేనేమి, రజకులు అయితేనేమి, వైశ్యాస్ కానీ తత్మ వాళ్ళందరూ కూడా తీసుకుంటే 500 ఓట్ల దాకా ఉన్నాయి. కాపు సామాజిక వర్గం 140 దాకా ఉన్నాయి, అంతేనండి. కమ్మ సామాజిక వర్గం 470 ఓట్ల దాకా ఉన్నాయి. మనకి కాపు సామాజిక వర్గంలో మన ఓట్లు మనకు కొన్ని అయినా ఉంటాయి కదా, ఎంత పవన్ కళ్యాణ్ ఉన్నా మనకు కొన్ని అయినా ఉంటాయి. అందరూ పెద్దోళ్ళు వచ్చి మోసం చేశారయ్యా, వాళ్ళు మోసం చేసి గెలిచారని చెప్పేసి చెప్తున్నాడు. కర్రసాం చేసే పెద్ద ఆయన పేరు దానియేలు గారు మోసం చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఇంత పెద్ద బలహీన వర్గం ఉండి, ఎందుకంటే 1200 ఓట్లు ఓన్లీ మాలా మాదిగలు ఉన్నారు. బీసీలు వచ్చేసరికి 400 ఓటింగ్ ఉంది, 1600 ఓటింగ్ బలహీన వర్గాలు ఉన్నారు. వీళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు పేదల పట్ల నేనుంటాను, నేను పెత్తందారుల మీద యుద్ధం చేస్తానని చెప్పేసేసి ఒక నినాదం తీసుకుని ఆయన యుద్ధం చేయడానికి వస్తే ఆయన కదా యుద్ధం చేస్తుందని అనుకున్నారే కానీ, అరే మన కోసం యుద్ధం చేస్తున్నాడు, మనకు బటన్ నొక్కాడు, మనకు డబ్బులు ఇచ్చారు, మన ఇంట్లోకి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి మనలో కొంతమంది అనుకోలేకపోయారు, ఆశపడ్డారు. కొంతమంది ఆశలు అనేవి ఖచ్చితంగా కొంత ఉంది. ఏ 3 సిలిండర్లు 3 8 2400 వస్తాయి కదా సంవత్సరానికి అని అనుకుంటారు. ఇంట్లో ఓణి వేసుకొని బయట కనపడితే చంద్రబాబు నాయుడు కంట్లో పడగానే ఓణి వేసుకున్న అమ్మాయి కనపడితే, అమ్మాయి నీకు 1500 ఇస్తాను, 18,000 సంవత్సరానికి ఇస్తానని చెప్పేసి చెప్పా. ఆడోళ్ళు కనపడితే మీకెందుకు వాళ్ళు ఆటోలు ఎక్కిపోతా ఉంటే వద్దు, అవసరం లేదు, ఇక్కడ నుండి ఫ్రీగా ఆర్టీసీ బస్సులు ఎక్కిపోవచ్చు అని ఆడోళ్ళకి చెప్పాడు. మీరు నాకు ఓట్లు వేయండి, మీకు ఫ్రీ బస్సు పెడతానన్నాడు. మళ్ళీ అయ్యా మాకు చేయూత డబ్బులు వస్తున్నాయి కదంటే ఎందుకు అసలు 18 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ కూడా 18,000 సంవత్సరానికి ఇస్తానన్నాడు. ఒరే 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 పిల్లలు ఇటు చూస్తే పిల్లలు కనపడితే వీళ్ళకి నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పేసి చెప్పారు. ఇన్ని రకాలుగా మోసాలు చేస్తే మనలో కొన్ని ఆ మోసానికి పడినటువంటివి కూడా ఉన్నాయి. పేదోళ్ళం కదా, సరే ఏదన్నా అక్కడికి వస్తే ఏమో లేనని చెప్పేసేసి ఆశపడ్డారు కొంతమంది, తప్పు చేశారు, తప్పు తెలుసుకుంటున్నారు. ఈ రోజున పరిస్థితి, పేదవాళ్ళ పరిస్థితి, పల్లెల్లో వారాలోళ్ళు వచ్చారు. వచ్చారా? సోమవారం వాళ్ళు, మంగళవారం వాళ్ళు, ఆదివారం, బుధవారం, గురువారం, శుక్రవారం వారాలోళ్ళు వచ్చారు. 5 సంవత్సరాలు కనపడలా వారాలోళ్ళు, ఇప్పుడు వారాలోళ్ళు వచ్చారు. ఇంకొక సంవత్సరానికి పోతే ఈ పల్లెలేమైపోతాయి, ఈ బడులేమైపోతాయి, ఈ బ్రతుకులేమైపోతాయి? ఒకవైపు వీళ్ళందరూ కూడా, మీరందరూ కూడా కౌలు రైతులే అనుకుంటున్నా. అరే 13,500 వచ్చాయి, అవి కాదు, మద్దతు ధర ఉండేది, రైతు భరోసా ఉండేవి. మనకు వాలంటీర్ వ్యవస్థ వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం నివాళులు అర్పిస్తూ ఉంటాం, ఆయన ఆశయాలు పాటిస్తామని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఆయన ఆశయాలు మనం పాటించడం కాదు, ఆయన ఆశయాలు మనకు దగ్గరకు తీసుకొని వచ్చేసి ప్రతి వాలంటీర్ని ఇచ్చి ప్రతి ఇంటి వాళ్ళకి, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, అరే రే రే రే, ఏ ఇంటికి డబ్బులు రాలేదు, ఏ ఇంటికి ఆయన ఓడిపోవాలని వేసినటువంటి పెత్తందారులు, దుర్మార్గంగా మాట్లాడేటువంటి ఆ పెత్తందారుల ఇళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి రైతు భరోసా పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పంట నష్టం కట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పంపించి ఆరోగ్య సురక్ష, జగనన్న సురక్ష క్యాంపులు పెట్టి చేశారు. వాళ్ళ ఇంట్లో కూడా వాలంటీర్ని పెట్టేసి పని చేయించారు.